హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు ఈ వర్షాకాలము, మనం వర్షాకాలం ఉంటుంది కదా, పండ్లకు పోతుంటాం మేమైతే, కయ్యారాలకి అట్లా చింగారాలు పోతుంటాము. అక్కడైతే పాములు కానీ తేలు కానీ బీభత్సంగా ఉంటున్నాయి. అట్లకైతే ఇరుగుడు నేను ఇంతకుముందు అయితే తేలుకైతే తీసాను, పాములు కాటేస్తే మీకైతే ఏం చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే మీకు అది చూపిస్తాను. అది ఏందో కాదు, అదొక చెక్క. చెక్క కూడా పెద్ద చెక్క కాదు, చిన్ని చెక్క అయినా వడ్ల కింద ఉంటుంది చెక్క. ఆ చెక్క కానీ కాటేసిన తర్వాత కానీ తిన్నామంటే దెబ్బకి మాయమైపోద్ది ఫ్రెండ్స్. అది ఆ విషయం అనేది మొత్తం ఇరుగుడు వెళ్తుంది, కానీ భయంకరమైన చేదు ఉంటుంది. మీకైతే ఆ చెక్కనైతే చూపిస్తాను, చూడండి చెక్క ఎలా ఉందో. ఇది చెక్క చూస్తున్నారు కదా ఎలా ఉందో. చూసేదానికి ఏమో చిన్నగానే ఉంటుంది, ఇది చూసేదానికి చిన్నగా ఉంటుంది. దీని పవర్ అయితే చిన్న పవర్ కాదు ఫ్రెండ్స్ ఇది. మీరు కానీ ఇది ఎక్కడి నుంచి తెచ్చానో ఏంది అని మీకు కానీ వీడియో కానీ ఫుల్ వీడియో కావాలనుకుంటే, చూపించాలనుకుంటే ఈ వీడియోకి కానీ మీరు కానీ 200 లైక్లు కానీ చేశారంటే మీకైతే అది ఎక్కడ దొరుకుతుంది ఏంది అని తోకు నుంచి ఆ చెట్టు ఏరు మొత్తం చూపిస్తాను మీకు. ఇదో చూడండి, దీన్ని కానీ నోట్లో వేసుకుని కానీ తిన్నారంటే చిన్న చేదు కదా ఫ్రెండ్స్, యా పక్కన భయంకరమైన చేదు ఉంది, విపరీతమైన చేదు. నాగుబాము కానీ రక్త పింజలు కానీ ఏది కరిచినా దీనైతే మనమైతే ఏమలే పెద్దగా పెద్దగా కూడా వేసుకోకూడదు, చిన్న నలిసే ఒక్కరుగో అంతే. ఒడ్లు గింజ అంతే చుంచుకున్నాం వేసుకున్నాం చాలు. వేసుకున్నామంటే ఆ ఇసం మొత్తం అయిపోతుంది. కానీ కొంతమంది దీన్ని నవ్వులు కూడా హాస్పిటల్కి పోతారు, లేదంటే హాస్పిటల్కి పోయేసి వచ్చి కూడా దీన్ని నవ్వుతారు. దీని అయితే నవ్వలకుండా అయితే ఎవడు ఉండడు. ఏదైనా సరే తేలు, పాము, రక్త పింజలు కానీ ఏదైనా ఏ జీవం అయినా నలికిచ్చి ఏదైనా సరే కరిచిందంటే దీంట్లో ఉండే అంత మహిమ. మీకు కావాలంటే అది కరిచిన తర్వాత తిని రిజల్ట్ కూడా చూపిస్తాము. ఇప్పుడైతే అతను మాట్లాడతాడు, అతనికి ఎలా తగ్గింది ఏందనేది మీకు అతని చేతనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా చెక్క వాడినాడని, ఇతనే వాడింది. అది ఏంటంటే ఎవరైనా వాడతారు, మా ఊర్లో చాలా మంది వాడతారు. కావాలంటే ఇతను మాట్లాడి, మీరు ఫేక్ వీడియోలు అనుకుంటున్నారు, నేను నిజంగా జరిగినట్టు చేస్తాను. కావాలంటే అతను మాట్లాడి ఫ్రెండ్స్.
ఫేక్ ఏమిలే. నేను ఈ చెక్క వల్లే మా ఫ్యామిలీ, మా ఊళ్ళో కూడా కొంతమందికి ఇచ్చున్నాను. హాస్పిటల్కి పోకముందే కూడా తిరుక్కుని కూడా వచ్చేస్తున్నారు దీన్ని తిని. దీని ఎంతో కూడా దీని మొత్తం కూడా నవలబల్లే ఒక్కరవే ఒడ్డు కింద అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కరో చెట్టుకి
దాన్ని నవ్వులితే చాలు. మీరు హాస్పిటల్కి ఒకవేళ భయపడ్డ వాళ్ళు పోతారు, భయపడిన వాళ్ళు ఏమో దీని ఒక్కరు. నేనైతే ఇప్పటికి హాస్పిటల్కి పోలేదు.
మొన్న
మొన్న కూడా తేలు ఒకటి కుడితే, అరికాలు ఒకటి కుడితే అప్పటికప్పటికి ఒక్క రవ్వే నవ్వులి కొంచెంసేపు చేదైతే ఉంటుంది ఇది.
తేలు ఒకటి గుట్టింది, కాలు అరికాలు గుట్టింది ఫ్రెండ్స్ అతనికి.
ఆ చేదే మన కడుపులోకి పనిచేస్తుంది ఇది.
ఏ పాము కరిచినా కూడా రిజల్ట్ ఏదైనా సరే
ఈ పామైనా తేలైనా దేనికైనా సరే ఇబ్బందిలే మనకు ఇదే కూడా లే. మనం హాస్పిటల్కి పోకముందే ఇంకే నవ్వులేసావా ఏదైనా భయపడ్డ వాళ్ళు పోతారు.
మింగేసి
నేనైతే ఇప్పుడు పోలేదు. మా పిల్లలకి నాకు ఒక ఇద్దరు ముగ్గురు కూడా హాస్పిటల్కి పోకుండా కూడా తగ్గున్నది. దీన్ని మాత్రం వాడి చూస్తాం. ఈ నెక్స్ట్ వీడియోలో దీన్ని మేము అడవిలో పోయి చూపిస్తాం.
మీకు అది ఎక్కడ లోడ్ చూపిస్తాం.
దీని పేరు కూడా అప్పుడే చెప్తాం.
అప్పుడైతే చెప్తాం 200 లైక్లు కానీ మీరు కానీ
200 లైకులు మాత్రం కంపల్సరీగా మీరు కొట్టండి. ఈ వీడియో ఫుల్ వీడియో మాత్రం మేము అన్నీ మీకు చూపిస్తాం.
కొడితే మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తాం.
దీనివల్ల ఇది మంచిది చక్కిది. చాలామంది వాడండి.
వాడినారుగా
చేసుకుని దీని పేరు మాత్రం చెప్తాం కంపల్సరీ, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇతను చెప్పిందంతా నిజమేను,
నిజం. ఇప్పుడు ఇది చాలా అరుదుగా పనిచేస్తుంది. ఇది
పని చేస్తున్నా. మన ఆకు కన్నా కూడా మంచి పవర్ కదా ఇది.
ఆకు గీకులు అవన్నీ వేస్ట్, ఇది మంచి పవర్ఫుల్.
ఒకరు లేటు కన్నా ఉంటుంది, ఒకరు లేటు కన్నా ఉంటుంది అది ఆకులు.
లేట్గా ఇదైతే అదిలే ఒక అరగంట గంట అంతే.
ఇదైతే అట్టుండదా అంతే.
తర్వాత నీకు కుట్టిన దగ్గర కూడా నొప్పి ఉండదు.
ఫ్రెండ్స్ నేనైతే తిన్నాను, చిన్న చేదు కదా ఫ్రెండ్స్, భయంకరమైన చేదు ఉంది ఇది, విపరీతమైన చేదు.
చేదు
ఫుల్లుగా కానీ చెక్క కానీ తింటే వాడి అన్నం కూడా తినలేడు. దాన్ని ఏంటంటే ఒక్క అంతే, మన గొడ్లు గింజ అంతే తినాలి అంతే, అంతకు మించి తిన్నా కూడా భయంకరమైన చేదుకుంది ఫ్రెండ్స్ ఇదైతే.
ఒక గంట సేపు రిలీఫ్, అన్నం తినకుండా చేసుకోవచ్చు. చేదు
చూస్తున్నారు కదా, అందుకో మీకైతే ఇప్పుడు
చాలా పవర్ఫుల్ ఇది. కానీ పెద్ద చెక్క చూపిస్తాం,
పెద్ద చెక్క మీరు 200 లైక్లు కొట్టితే పెద్ద చెక్క అయితే చూపిస్తాము.
చూపిస్తాం,
కానీ దీని పేరు కూడా ఇప్పుడైతే చెప్పము. చూడండి,
ఫుల్ వీడియోలో చూపిస్తాం. అడవికి అది పనిగా చూపించి మీకు మీ అందరికీ మేము ఈ వీడియో ఫుల్ వీడియో చూపిస్తాం, లోడ్ చూపిస్తాం.
అడవిలోకి పోయి లోడి మీకైతే చూపిస్తాం దాన్ని. దీన్ని పాము చెక్క అంటారు. ఫ్రెండ్స్ మీరైతే విన్నారు కదా మేము చెప్పిందంతా, పాము చెక్క అయితే మీకు చూపించాం కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీరు కానీ దీనికి కానీ మంచి రెస్పాన్స్ కానీ వస్తే మీకైతే దీన్ని అయితే అడవిలో పోయి లోడ్ అయితే చూపిస్తాను. పేరైతే అప్పుడైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇది భయంకరమైన చేదు ఉంటుంది. మీకైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్.